ఒక మట్టి ఇల్లు, మూడు గదులు, ఒక చిన్న ముంగిట. ఇక్కడే మొదలవుతుంది వెంకటేశ్వర్లు గారి కుటుంబం కథ. చంటి, అమ్మా, ఈరోజు స్కూల్లో డ్రాయింగ్ కాంపిటీషన్ ఉంది. లక్ష్మి ముద్దుగా తలపై నిమిరుతూ, నీ చేతుల్లో ఉన్న కళే మన కుటుంబానికి గర్వం. తనకు కష్టమైన జీవితం, కాని పిల్లల కోసం తాను తినకపోయినా సరే తినిపించే తండ్రి. వెంకటేశ్వర్లు బ్యాంకుకు వెళ్తాడు. తన ఎల్ఐసి పొదుపు డబ్బును వెనక్కి తీసుకుంటాడు. వెంకటేశ్వర్లు, ఈ డబ్బుతో స్వాతికి ఫీజు కడతాను. నాకు ఏం లేదన్నా పర్వాలేదు. ఒక్క అమ్మాయి కష్టపడితే ఒక కుటుంబం ఎదుగుతుంది. స్వాతి మెడికల్ ప్రవేశ పరీక్షలో జిల్లా టాపర్ అవుతుంది. ఇంట్లో అందరూ ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంటారు. స్వాతి, ఈ విజయం మీ దగ్గర మొదలైంది నాన్నా. లక్ష్మి, నీ విజయమే మాకు వరం బంగారం.